Hello hi, welcome back to our channel. So today recipe వచ్చేసి బొబ్బట్లు అండి. ఈ బొబ్బట్లను అయితే నెయ్యి లేకుండా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ఇప్పుడు మనమైతే గోధుమ పిండితో అయితే మేము బొబ్బట్లు చేసేసానండి. ఇది సో మీకు గోధుమ పిండి ప్లేస్లో మైదా పిండిని కూడా తీసుకోవచ్చు. నేనైతే గోధుమ పిండి అయితే తీసేసుకున్నాను. 2 కప్పుల వరకు అయితే గోధుమ పిండి తీసుకొని దానిలో ఆల్రెడీ సాల్ట్ యాడ్ చేశాను. సాల్ట్ యాడ్ చేసి మొత్తాన్ని అయితే ఒకసారి కలిపేసుకోండి. మొత్తం అయితే కలిపేసుకున్న తర్వాత దీనిలో కొంచెం పసుపు యాడ్ చేసుకోండి. పసుపు యాడ్ చేసుకున్న తర్వాత అయితే కొంచెం ఆయిల్ కూడా వేసుకోండి. నెయ్యి వేసుకునే వాళ్ళైతే నెయ్యి కూడా వేసుకొని మొత్తం అయితే కలిపేసుకోవాలి. కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ మొత్తం చపాతీ ముద్దలాగా అయితే ప్రిపేర్ చేసేసుకోండి. సో నేను ఇక్కడైతే ఈ విధంగా అయితే కలిపేసాను. ఈ విధంగా కలిపేసి పక్కన పెట్టేసానండి. సో ఇప్పుడైతే మనం దీనిలో పూర్ణం కోసం అయితే పచ్చనిపప్పునైతే నేను 2 కప్పుల గోధుమ పిండికి వచ్చేసి పావు కేజీ వరకు అయితే పచ్చనిపప్పు తీసుకొని 1 అవర్ అయితే ఇలా నానపెట్టేసానండి. దీన్ని బాగా క్లీన్ చేసేసుకొని వేరే బౌల్లోకి తీసేసుకొని గ్యాస్ పైన పెట్టుకొని తగిన వాటర్ పోసేసి ఉడికించుకోవాలి. సో దీన్ని అయితే నేను గ్యాస్ పైన పెట్టేశాను. ఇప్పుడు మనమైతే గోధుమ పిండిలో అయితే కొంచెం ఆయిల్ ఇలా పైన వేసేసి అటు ఇటు ఆయిల్ వేసేసిన తర్వాత అయితే మనం దీని మీద మూత పెట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. సో ఇప్పుడైతే మనకి పూర్ణం కోసం ఉడికించిన పచ్చని పప్పు అయితే చక్కగా ఉడికిపోయింది. దీన్ని అయితే మనం ఒక మిక్సీ బౌల్లోకి తీసుకొని చక్కగా అయితే గ్రైండ్ చేసుకోవాలి. నేనైతే మొత్తం పప్పునైతే మిక్సీ బౌల్లోకి తీసేసుకున్నాను. చూస్తారు కదా, ఈ విధంగా అయితే మనం గ్రైండ్ చేసుకోవాలి. ఈ గ్రైండ్ చేసుకున్న దాన్ని అయితే మనం ఇప్పుడు పూర్ణం చేసుకోవాలండి. ఇప్పుడైతే గ్యాస్ పైన ఒక బాణీ పెట్టేసుకొని దానిలో పావు కేజీ పప్పుకి పావు కేజీ బెల్లాన్ని అయితే తీసేసుకున్నాను. ఈ బెల్లంలో ఒక గ్లాస్ టీ గ్లాస్ వాటర్ పోసి బెల్లం కరిగేంత వరకు అయితే మనం కరిగించేసుకోవాలి. సో బెల్లం కరిగేసింది. ఇప్పుడైతే దీనిలో యాలకులు అయితే యాడ్ చేసేసాను. తర్వాత ఈ పప్పునంతా దీనిలో వేసేసి ఉడికించుకోవాలండి. స్లోగా ఉడికించేసుకోవాలి, తిప్పుతూ ఉండండి. ఇప్పుడు ఇది ఉడికిపోయిన తర్వాత అయితే మనకి గిన్నెకి అంటుకోదండి, చక్కగా ఉండలాగా అయిపోతుంది. చూస్తారు కదా, స్లోగా ఉడుకుతుంది. ఈ విధంగా అయితే వచ్చేస్తుంది. ఈ విధంగా వచ్చినప్పుడు అయితే మనం స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారబెట్టుకొని కొంచెం కొంచెం తీసుకుంటూ వంటలు చేసుకొని bobbatlu చేసుకోవాలండి. సో ఇప్పుడు మనమైతే bobbatlu చేస్తున్నాం చూడండి. ఆయిల్ లేకుండా అయితే బొబ్బట్టు చూడండి ఎలా వస్తుందో. ఆయిల్ లేకుండా కూడా చాలా పర్ఫెక్ట్గా అయితే బొబ్బట్టు అయితే వచ్చేసింది. చూసారు కదా, ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని దాన్ని చపాతీలాగా ఒత్తుకోవడమేనండి. స్లోగా అటు ఇటు దాన్ని చపాతీలాగా ఒత్తేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. అలాగే మిగతా ఉండలు మొత్తాన్ని కూడా మనం ఈ విధంగా బొబ్బట్లాగా చేసుకొని కాల్ చేసుకోవడమేనండి. సో మీకు తెలియడం కోసం అయితే మరో చపాతీని అయితే ఆయిల్తో అయితే ఎలా ఒత్తుకోవాలన్నది చూపించేస్తున్నాను చూడండి. మరో చపాతీని అయితే ఇలాగా ఆయిల్ అప్లై చేసి అటు ఇటు చపాతీ ఒత్తుకోవాలి. సో ఈ విధంగా అయితే వస్తుంది. దానికి దీనికి ఏం తేడా లేదండి. ఇప్పుడు నెయ్యి కూడా వాడచ్చు ఈ ఆయిల్ ప్లేస్లో. కాకపోతే మన మధ్యతరగతి కుటుంబాలలో నెయ్యి వాడాలంటే చాలా ఇబ్బంది కదా. అటువంటి వాళ్ళ కోసం అయితే ఈ వీడియో ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను నేను. చూసారు కదా, బొబ్బట్లు చాలా అంటే చాలా బాగా వచ్చాయి. వీటిని అయితే మనం ఇప్పుడు కాల్ చేసుకోవాలండి. సో ఇప్పుడు గ్యాస్ పైన ఒక ప్యాన్ పెట్టేసుకొని దానిపైన ఆయిల్ అప్లై చేసుకుంటూ బొబ్బట్టుని వేసి చక్కగా మీడియం ఫ్లేమ్లో పెట్టి స్లోగా అయితే మనం కాల్ చేసుకోవాలండి. ఇది కాలిపోయిన తర్వాత దీన్ని రెండు వైపు టర్న్ చేసుకోవాలి. అదేవిధంగా బొబ్బట్లు మొత్తాన్ని కూడా మనము స్లోగా కాల్ చేసుకోవాలండి. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుందండి. సో వీడియోగా నచ్చినట్లయితే తప్పకుండా మీరు కూడా అయితే ఒకసారి ట్రై చేసేయండి. టేస్ట్ చాలా బాగుంది. ట్రై చేసి కామెంట్స్లో అయితే నాకు తెలియజేయండి. అదేవిధంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి వీడియోని. మర్చిపోకుండా అయితే మీరు కూడా ట్రై చేసేయండి. చూసారు కదా, పిండి మొత్తాన్ని అయితే నేను ఇలాగా బొబ్బట్లలాగా కాల్ చేశాను. ఇంట్లో పిల్లలు కానీ పెద్దలు కానీ అందరూ కూడా చాలా ఇష్టంగా తిన్నారండి. చాలా బాగున్నాయి అని చెప్పారు. సో మీరు కూడా అయితే తప్పకుండా ఒకసారి అయితే ట్రై చేసేయండి. చూడండి, చాలా మెత్తగా ఉన్నాయి. సో వీడియో కానీ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. బాయ్.